జనరల్ ఎలక్షన్స్కు సంబంధించి కృష్ణా జిల్లాలో అన్ని ఏర్పాట్లు కూడా చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఈసారి "No voter should be left behind" అనే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడాను ఎలక్షన్ డ్యూటీలో పాలు పంచుకునే ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి పోస్టల్ బ్యాలెట్ ఇచ్చే డైరెక్షన్స్ ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చున్నాయి. ఆ మార్గదర్శకాల మేరకు అందరికీ కూడా మేము అందరి నుంచి కూడా, ఎలక్షన్ డ్యూటీలో ఉన్న వాళ్ళ నుంచి కూడా మేము ఫార్మ్ 12 తీసుకున్నాము. ఈసారి పోస్టల్ బ్యాలెట్ కూడాను మనము కంపల్సరీగా ఫెసిలిటేషన్ సెంటర్ ద్వారానే వినియోగించుకోవాలి అని ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్స్ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మన జిల్లాలో ప్రతి నియోజకవర్గ పరిధిలో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో పోస్టల్ ఫెసిలిటేషన్ సెంటర్ని మేము 4వ తేదీ నుంచి జరుపుతున్నాము. సో ఈ రోజు వరకును దాదాపు, అంటే నిన్నటి వరకును, నిన్న నివేదిక ప్రకారంగా దాదాపు 12,650 మంది ఆల్రెడీ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ రోజు కూడా ఆ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఎన్నికల కమిషన్ ఒక ఇన్నోవేటివ్గా హోమ్ ఓటింగ్ అనే ఒక కాన్సెప్ట్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ హోమ్ ఓటింగ్ కాన్సెప్ట్లో 85 సంవత్సరాల కింద పైబడి ఉండేవాళ్ళు, మళ్ళీ ఫిజికలీ ఛాలెంజ్డ్ అయ్యి పోలింగ్ స్టేషన్కి వచ్చి ఓటు చేయలేని పరిస్థితుల్లో ఉన్న వారికి మన బృందాలే, మన జిల్లాలో మేము తయారు చేసిన బృందాలే వాళ్ళ ఇంటింటికే వెళ్ళి అక్కడ వీడియోగ్రఫీలో అక్కడే ఒక ఓటింగ్ కంపార్ట్మెంట్ ఏర్పాటు చేసి వాళ్ళ దగ్గర కూడా ఓటు వేయించడం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో మన జిల్లాలో 1762 మంది హోమ్ ఓటింగ్కి నమోదు చేసుకోగా, నిన్నటి వరకు 1713 మంది ఆల్రెడీ ఓటు వేశారు. సో ఈరోజు ఆ ప్రక్రియ కూడా రెండో విజిట్ ఉంది. ఎవరెవరు మిస్ అయ్యారో వాళ్ళ అందరిది కూడా, అది కూడా ఈరోజు కంప్లీట్ అవుతుంది. సో ఎలక్షన్ కమిషన్ నిర్దేశక, I mean, మార్గదర్శకాల మేరకు ఫ్రీ, ఫేర్, ఇంపార్షియల్ ఎలక్షన్ జరిపించడానికి అన్ని చర్యలు కూడా చేపడుతున్నాం.